హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజైతే తెల్లవారుజామున 3ంటికి లేచానండి. ఎందుకు లేచాననేది ఈ వీడియోలో అయితే చెప్తాను. 3ంటికి లేచి ఇక 4 లోపు అయితే నేను దీపారాధన అయితే చేసుకుని నీళ్ళలో అయితే దీపారాధన అయితే వదిలాను అనమాట. దీపాలు అయితే నీళ్ళలో గంగలో వదిలాను. ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. ఎందుకంటే కార్తీక మాసం కదా, ఎంత తెల్లవారుజామున లేచి మనం స్నానాలు అది చేసి దీపదానం అది చేసుకున్నాం అనుకోండి, భగవంతుడికి దీపదానం చేస్తే చాలా మంచిది. అలాగే ఇక ఈ కార్తీక మాసం అన్ని రోజులు తల స్నానం చేస్తాను కదా, అందుకనేసి ఇంకా తెల్లవారుజామునే లేచానమాట. ఇంట్లో ఎవరైనా ఊరు వెళ్ళేటప్పుడు మనం వాళ్ళు వెళ్ళే కన్నా ముందే స్నానం చేయాలన్నమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత స్నానం చేయకూడదు. అందుకని ఇక నేనైతే తెల్లవారుజామునే లేచి వాళ్ళకన్నా ముందే తల స్నానం అది చేశానన్నమాట. అందుకని 3ంటికే లేవాల్సి వచ్చిందనమాట. లేదంటే రోజు 4:30 5 లోపు లెగుస్తాను, 6 లోపు దీపం పెట్టుకుంటాను. ఈ విధంగా అయితే ఈరోజైతే మరి 4 లోపే దీపారాధన అయితే అయిపోయిందండి. ఇక ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నాను, కార్తీక మాసం కదా. అంతేకాకుండా ఇక కార్తీక పురాణం కూడా చదువుకోవాలనుకుంటున్నాను, చదువుతాను రోజు. ఇక అవి మళ్ళీ కుదిరినా కుదరకపోయినా అని చెప్పేసి ముందే అధ్యాయాలు అయితే కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి నేనైతే ఈరోజు ఈ విధంగా తెల్లవారుజామునే లేచిన తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకుని ఇక కార్తీక పురాణం ఏమేమి చదువుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా. ఒక పక్క నుంచి దీపారాధన అయితే చేసుకుంటుంటే ఇంకా తెల్లవారుజామున చూశారు కదా, ఇక తులసమ్మ దగ్గర నీళ్ళలో వదిలిన దీపాలు పెడదామంటే గాలి వేసేస్తుంది బాగా, అసలు వర్షం పడేలాగా ఉందన్నమాట. అందుకనేసి ఇంకా బయట పెట్టలేదు, లోపలే పెట్టాను. ఇంకా ఒక పక్కన చూస్తే వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. పెద్ద వర్షం వచ్చేసింది. ఇంకా అప్పటికప్పుడు అనమాట, పెద్ద పెద్ద గడితోటి పెద్ద వర్షం అనమాట. ఈ విధంగా అయితే నేను హారతి అయితే ఇచ్చేసుకున్నాను, పూజ కంప్లీట్ చేసుకుని.
విభూషితం మృగమదామోదాంకితం చందనం జాజీచంపకబిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తదా దీపం దేవదయానిదే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణేన వరత్నఖండరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం దదం ఫలయుతం రంభాఫలం స్వాదికం శాఖానామయుతం జలం రుచికరం భక్ష్యం పంచవిధం దదం ఫలయుతం రంభాఫలం స్వాదికం శాఖానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. చత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగకాహళకళాగీతం చ నృత్యం తదా సాష్టాంగం ప్రణతిస్తుతిర్బహువిధా హేతస్సమస్త మమ సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఆత్మా త్వం.